ఐక్యత,
ఇట్లా ఇట్లా ఓపెన్ ఓపెన్ కాండి, కొంచెం ఓపెన్ కాండి.
ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత, ఎస్సీ బీసీల ఐక్యత.
మేమెంతో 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 దేశవ్యాప్తంగా
కుల జనగణన దేశవ్యాప్తంగా కుల జనగణన దేశవ్యాప్తంగా కుల జనగణన దేశవ్యాప్తంగా కుల జనగణన
వెంటనే జరపాలి, వెంటనే చేపట్టాలి, వెంటనే చేపట్టాలి, వెంటనే చేపట్టాలి. మేమెంతో మేమెంతో దేశవ్యాప్తంగా కుల జనగణన వెంటనే. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ కూడా. అన్ని రాజకీయ పార్టీలు, బీసీలను మోసం చేస్తున్న రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, అగ్రకుల రాజకీయ పార్టీలు, బీసీలను మోసం చేస్తున్న రాజకీయ పార్టీలు, దేశవ్యాప్తంగా కుల జనగణన వెంటనే, దేశవ్యాప్తంగా కుల జనగణన వెంటనే, ఈడబ్ల్యూఎస్ వెంటనే, ఈడబ్ల్యూఎస్ వెంటనే. చెప్పండి సార్.
డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, down down N D A ప్రభుత్వం, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
Down down వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
బయలుదేరదామా? మెల్లగా
ఐక్యత.
తీసుకోబండి, మెల్లగా మెల్లగా మన దేశవ్యాప్తంగా కుల జనగణన, దేశవ్యాప్తంగా కులగణన, దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా చేపట్టాలి, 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 చేపట్టాలి.
మోసం చేస్తున్న అగ్రకుల రాజకీయ పార్టీలు, బీసీలను మోసం చేస్తున్న అగ్రకుల రాజకీయ పార్టీలు, బీసీలను మోసం చేస్తున్న అగ్రకుల రాజకీయ పార్టీలు.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు kadapa కలెక్టర్ కార్యాలయం నందు ఈ మహా ధర్నాకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, print and electronic media and కార్యకర్తలకు, బీసీ సోదరులకు, బీసీ సోదరీమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ధర్నాకు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కుల గణన చేపడతా చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి. ఈడబ్ల్యూఎస్ వల్ల బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కడం లేదు. ఐదు శాతం ఉన్నటువంటి అగ్రకులాలకు వెనుకబడి ఉన్నారని పది శాతం రిజర్వేషన్ చేయడం చాలా దౌర్భాగ్యం. బీసీలందరూ దీన్ని గమనించి ఈ గతంలో ఎలా జరిగిందో కాదు, ఇప్పుడు మాత్రం ఇక రాబోయే కాలంలో బీసీలకు ఉద్యోగాలు లేకుండా పోతాయి. ఈడబ్ల్యూఎస్ రద్దు చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు. కాబట్టి ప్రతి కార్యాలయం, కలెక్టర్ కానీ, కలెక్టర్ కార్యాలయం కానీ, ఎంఆర్ఓ కార్యాలయం కానీ, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ ముట్టడించేందుకు సన్నాహాలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని దిగ్బంధం చేయాలి. లేదంటే కనుక బీసీలకు ఉద్యోగాలు ఉండవు. గతంలో ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేవని బుక్కుల్లో రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఐదు శాతం ఉన్నటువంటి పది శాతం రిజర్వేషన్ ఏంటి? యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం ఏంటి? ఇది ఎంత దౌర్భాగ్యం. అగ్రకుల రాజకీయాలను ఇప్పటికైనా మీరు స్వస్తి పలకాలి. బీసీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కాలి. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారాన్ని కొనసాగించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టినటువంటి గతే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేయడం జరుగుతుంది.
పైకి కొంచెం ఓపెన్ అయితే
దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే బీసీ కులగణన కులగణన చేయాలి. కులగణన చేయకపోతే చేయని దాని వలన కేంద్ర ప్రభుత్వం కేటాయించే బీసీలకు ఎలాంటి ఇబ్బంది ఉంటుందన్నమాట.
వాళ్ళు విజువల్ తీసుకున్నారు. చెప్పు భాస్కర్, అందరు ఇటు రమ్మని చెప్పు. కలెక్టర్ లోపలికి పోదాం అందరం. అందరు ఇటు రండి.
కాబట్టి ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు మరి వాళ్ళ కులగణన ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధులు వస్తాయి.
అట్టా వాళ్ళందరినీ పిలిచి
కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే పది పది సంవత్సరాలు అయిపోయినా పద పదకొండో సంవత్సరంలో వచ్చిన ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఇది ఆలోచన చేయాలా. నేను ఓబీసీ ప్రైమ్ మినిస్టర్ చెప్పుకుంటున్నాడు కాబట్టి బీసీ కులగణన చేస్తే వాళ్ళకు వచ్చే విధానం వస్తుంది. కాబట్టి ఇమ్మీడియట్గా ఈ ప్రభుత్వం రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం మరి కులగణన చేసింది, ఇంకా బయట పెట్టలేదు. అలాగే బీసీ ప్రభుత్వం, బీసీల వెన్నుముకని చెప్పుకునే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కూడా ఇక్కడ కులగణన చేసి మరి ఇతని ఇతనితోనే గవర్నమెంట్ నడుస్తుంది కాబట్టి మన ఈ ఇద్దరు కలిసి కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిసి వాళ్ళు సెంట్రల్లో బాగా పేరు కలిగి ఉన్నారు.
స్లోగన్స్ ఇవ్వండి గట్టిగా. అయిపోదాను, అయిపోయినాక
కాబట్టి ఈ రాష్ట్రంలో ఇంతవరకు మరి మన సౌత్ ఇండియాలో మరి కర్ణాటకలో మరి బీసీ ముఖ్యమంత్రి ఉన్నాడు, తెలంగాణ తమిళనాడులో ఉన్నాడు.
లే ఇంకా డేట్ వదలలే అంటారు
మరి ఈ ఉభయ రాష్ట్రాల్లో అంటే ఈ తెలుగు ప్రజలు ఉండే రాష్ట్రాల్లో ఇంతవరకు బీసీ ముఖ్యమంత్రి కాలేదు, కాబట్టి మీరు వెంటనే కులగణన చేసి బీసీలకు ఉండే యావత్ సమస్యలు తీర్చకపోతే మిత్రుడు మరి రెడ్డిబాబు చెప్పినట్టుగానే మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా కాలం చెల్లిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వాళ్ళందరినీ. బా అందరినీ ఇక్కడికి రమ్మను, గ్లోబల్ కలెక్టర్ దగ్గరికి పోదాం రమ్మను. బీసీల.